అర్ధరాత్రి సమయంలో భరణి తనూజ కోసం పవన్ కళ్యాణ్ కి ఏం చెప్పాడో తెలుసా? ఇదంతా లైవ్ లో చూపించేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే భరణి ఆర్మీ పవన్ కళ్యాణ్ కి మంచి సపోర్ట్ ఇస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ అయితే భరణిని ఒక క్వశ్చన్ అడిగారు. సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏం అనుకోవద్దు కదా అంటే, ఏమీ అనుకోను చెప్పు అనంటే, మీరు తనుజతో నిజమైన బాండింగ్తో ఉన్నారా లేకపోతే కంటెంట్ కోసం ఉన్నారా అని అనేసరికి భరణి దిమ్మ తిరిగి ఆన్సర్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్కి. ఇక భరణి తనుజ కోసం ఏం చెప్పాడు అంటే, పవన్ కళ్యాణ్ మనం ఇక్కడికొచ్చి ఇరవై రెండు రోజులవుతుంది. ఈ ఇరవై రెండు రోజుల్లో కూడా ఆ అమ్మాయి ఎప్పుడూ ఎవరి కోసం బ్యాడ్గా చెప్పిందే లేదు. అంతేకాకుండా వాళ్ళు నన్ను ఇలా బాధ పెడుతున్నారు నాన్న, వాళ్ళు అలాంటోళ్ళు నాన్న అని ఎప్పుడూ కంప్లైంట్ ఇచ్చింది కూడా లేదు. అందుకే నాకు ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం, అంత గౌరవం. ఇంకొక విషయం చెప్పనా, మొన్న కాఫీ పొడి విషయంలో చిన్న ఇష్యూ అయింది. అప్పుడు తను ఏడ్చి నాన్న నా కాఫీ పొడి పోయింది అనగానే నేను సంజన గారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాను. అంటే నాకు తనుజ ఏడిస్తే అస్సలు చూడబుద్ధి అవ్వదు. మీరు దీన్ని ఫేక్ బాండింగ్ అనుకున్నా పర్లేదు, లేకపోతే వేరే ఏమనుకున్నా పర్లేదు, నేనైతే ఏమీ పట్టించుకోను. నేనైతే హార్ట్ఫుల్గా నాకు ఎవ్వరు ఏమనుకున్నా సరే హౌస్లో తనుజ తప్ప ఇంకెవ్వరూ ఇష్టం ఉండరు. పవన్ కళ్యాణ్ ఒకవేళ నేను ఎలిమినేట్ అవుతానా లేదంటే ఇక్కడే ఉంటానా అనేది పక్కన పెడితే నేను ఎప్పుడూ కూడా నాన్న అనే బాండింగ్తోనే ఉంటాను. ఒకవేళ మారితే ఆ అమ్మాయి మారాలేమో తప్ప నా నుంచి ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ మారదు అంటూ పవన్ కళ్యాణ్కి బల్లగుద్ది చెప్పాడు. భరణి లైవ్లో ఏది ఏమైనా సరే తనుజ స్థానం భరణి గుండెల్లో ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. ఎలా అంటే సొంత కూతురు తర్వాత ఇంకో కూతురు ఉన్నట్టుగానే. మరి మీరేమంటారు? భరణి తనుజ కోసం మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. మరిన్ని లైవ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.